పులిహోర నా స్టైల్లో ఇప్పుడు చూసేద్దామా? ఫస్ట్ అయితే వేడి వేడి అన్నాన్ని ఉడికించుకున్నాం కదా, కిలోన్నర రైస్ అనమాట. ఇదే రైస్లో మనమైతే ఇప్పుడు పసుపు, తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, పసుపు లైట్ కలర్ వస్తే సరిపోతుంది. ఉప్పు అండ్ ఇదైతే నిమ్మ ఉప్పు అండి, అది దొరుకుతుంది మనకైతే బయట. నిమ్మ ఉప్పు ఒక స్పూన్ అండ్ దంచి వేసుకోవాలి. ఒక two to three tablespoons పచ్చి ఆయిల్ అండ్ ఇంగువ వేసుకోవాలి ఒక స్పూన్ అయితే. ఇవన్నీ అయితే కలిపేసి నీట్గా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ లైట్ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత మనం పోపు కోసం అయితే పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర, ఆవాలు ఇంతవరకు అయితే తీసుకోవాలన్నమాట. సో తర్వాత అయితే మీరు కావాలనుకుంటే జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. నేనైతే చాలామందికి చేస్తున్నాను కాబట్టి జీడిపప్పు అయితే యాడ్ చేయలేదండి. సో ఇప్పుడు మామూలుగా అయితే ఫస్ట్ అయితే ఈ మూడు వేసేసుకోవాలి, పచ్చిమిర్చి అండ్ శనగపప్పు అండ్ పల్లీలు అయితే వేసుకోవాలి. మధ్యలో అయితే నేను నేను అసలు కనిపిస్తున్నానా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకున్నాను అనమాట. సో అలా అవి వేగాక మాత్రమే జీలకర్ర అండ్ ఆవాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇంగువ అండ్ పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంగువ నేను ఎక్కువగానే వేస్తాను, నా షార్ట్ చూసుంటే ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇలా వేగిన పోపును తీసుకెళ్ళి మనం బేస్ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవడమే. సో పోపు అయితే ఎక్కువ మాడకూడదండి, మంచిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి కొంచెం ప్రశాంతంగా. సో మళ్ళీ అన్నాన్ని అయితే ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే వేడి మీద చేసాం కాబట్టి పొడి పొడి రావడానికి మళ్ళీ కలుపుకోవాలన్నమాట. తర్వాత ఈ ఇదే పోపుని దాంట్లో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పోపు మిక్స్ చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే నిమ్మకాయ, దబ్బకాయ, తర్వాత మామిడికాయ గుజ్జు ఇలాంటివి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ బేస్ అయితే చూపించాను అనమాట ఇప్పటివరకు అయితే. నిమ్మప్పు నేను యాడ్ చేశాను కదా, నిమ్మకాయ రసం రావట్లేదు అని చెప్పేసి నిమ్మప్పు యాడ్ చేశాను. దబ్బకాయ నిమ్మకాయ కలిపి అయితే నేను ఇప్పుడు జ్యూస్ చేశాను అనమాట. సో ఆ జ్యూస్ని అయితే నేను దీంట్లో యాడ్ చేసుకున్నాను. దబ్బ నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయినట్టు. నెక్స్ట్ రెసిపీ ఏం చేయాలి?